చెరువు ట్యాంక్ బండ్ కూడా చేయించాను. హాస్పిటల్ కూడా మంజూరు అయింది, టెండర్ కూడా ఇచ్చారు. 100 కోట్లతోటి మిషన్ భగీరథ కింద కూడా టెండర్ అయింది. ఆఫీసు కూడా మున్సిపాలిటీ ఆఫీస్ బిల్డింగ్ కూడా అయింది. పాలకేంద్ర దాంట్లో సెంటర్ లైటింగ్ అయింది. అన్ని కూడా బంద్ పెట్టారు. కోట్ల పనులు ఉన్నాయి, 1000 కోట్ల రూపాయల పనులు మంజూరై టెండర్స్ ఇచ్చి చెక్ డ్యామ్ అనుకోండి, ఒక చెక్ డ్యామ్ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. దీన్ని మీరు గెలిపించి ఒప్పచెప్పండి. పోరాటం చేసి పనులన్నీ పూర్తి చేస్తా. నేను కార్యకర్తలకు కూడా ధైర్యంగా ఉండండి, మీ వెనుక నేను ఉంటాను. కార్యకర్తలు కూడా భయపడకండి. తెలుగుదేశంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు పోరాటం చేశాను. ఎమ్మెల్యే లేకుండా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండి పోరాటం చేశాను. నా కార్యకర్తలను కాపాడుకుంటా, కంటికి రెప్పలా ఈ దుర్మార్గులను ఉరికిస్తా. కాంగ్రెస్ పార్టీలో అరెస్టులు చేసిన వాళ్ళను ఉరికిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కార్యకర్తలు ధైర్యంగా ఉండండి. మీరు అధికారం లేదని మీరు భయపడకండి. నేనున్నా మీ వెనుక. నేను ఎన్నో కేసుల పాలయ్యాను, ప్రజల కోసం పోరాటం చేశాను. దయచేసి నేను కార్యకర్తలకు, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. ఈ ఎంపీ గెలిస్తే ప్రతి కోటాలో మనకు 50% వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఉండేది కాదు, పోయేది కాదు. రేపు రాబోయే రోజుల్లో ఘోరమైన పరిస్థితి వస్తుంది. ఈ ఎమ్మెల్యేలందరూ కూడా ఈ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే రేపు ప్రజలు తిరగబడతారు వాళ్ళ మీద. వాళ్ళ దిక్కు లేక బీజేపీ కూడా పెట్టుకుంటున్నారు చాలా మంది. బీజేపీ పోయి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మన కార్యకర్తలు మీరు అప్రమత్తంగా ఉండండి. ఈ ఎన్నికల్లో జిద్దుగా తీసుకొని వరంగల్ ఎంపీని, మహబూబాబాద్ ఎంపీని గెలిపేయవలసిందిగా కార్యకర్తలకు, ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. నిన్న మీటింగ్ సహకరించిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అందరికీ కూడా ప్రెస్ మీడియా మిత్రులకు నమస్కారాలు. ఆర్టీసీ బస్సుకు మహిళలకు ఫ్రీ బస్ అంటే నెల కింద బస్సుకి ఇవ్వాలి, పేమెంట్ చేయాలి. ఇప్పుడు ఆర్టీసీ బస్సు కూడా లాస్లో ఉన్నది. 3 నెలలైతే బస్సులు కూడా బంద్ అయ్యే పరిస్థితి ఉన్నది. కరెంటు ఫ్రీ అన్నది ఇంతవరకు అది కోఆర్డినేషన్ లేదు, అది ఫెయిల్యూర్ అయింది. ఫోకస్ మాట ఆగస్టు 15 కూడా ఎన్నికలన్నీ అయిపోతే చేతులుకోవచ్చు. హామీలు ఒక్కటి కూడా డిసెంబర్ 9 లోపల చేస్తారని కాంగ్రెస్ పార్టీ చేయలేదు. రాష్ట్రాలలో పక్క కాంగ్రెస్ పరిపాలించే రాష్ట్రాలలో కూడా ఇక్కడ కూడా పెన్షన్ కూడా ఇస్తలేదు. 2000 ఇచ్చినా ప్రజలకు మోసం చేసి 4000 ఇస్తున్నారు. ప్రభుత్వ మాటలు మాట్లాడారు. నేను పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు, మైబాద్ పార్లమెంటు ప్రజలకు ఒక్కసారి మీరు ఆలోచించండి. కేసీఆర్ నాయకత్వంలో మనకు నీళ్ళు వచ్చినాయి, పెట్టి నీళ్ళు ఆపి పూర్తి చేయొచ్చు. 3 పిల్లర్స్. ఇక్కడ చెరువు వర్షాకాలంలో కుంగితే, కట్ట కుంగితే మనం ఉసుక బస్తాలు వేసుకొని నీళ్ళు ఆపుతాం. మరి వీళ్ళకి ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఎంత కోసపడతారు. దేవాదుల నీళ్లు కూడా సరి అయిన తీరుగా ఆర్గనైజ్ చేయక దేవరుప్పుల, పాలకుర్తి, కొడకల్లంతా ఎడారైపోయింది. నేను చెరువులో పోయాను, గుత్తూరు చెరువు పోయాను, సోమవారం చెరువు పోయాను, కంటైపాలెం, మడిపల్లి చెరువు పోయాను. వీళ్ళ ఆర్గనైజేషన్ చక్కగా లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మళ్ళా అక్రమాలు, భూ కబ్జాలు మొదలైంది. ఇసుక మాఫియా అయింది, క్రషర్ మాఫియాలు లూటి ఇబ్బంది పడుతుందంటే కొలంపల్లి దగ్గర గుట్ట మైనింగ్స్ ఆపినాను, 4 ఏళ్ళు ఆపినాము. వానకొండ దిక్కున దేవరుప్పుల దగ్గర కూడా ఒక గుట్ట వాళ్ళు ఆన్లైన్లో పర్మిషన్ తీసుకోకుండా నేను 4 ఇయర్స్ నుంచి ఆపినాను. మరి ఎవరు మొదలు పెట్టించారు? మళ్ళీ వీళ్ళే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అవి ఉష్క తీయకుండా కాపాడారు. దేవరుప్పుల వాగు కూడా దాన్ని కాపాడుకుంటూ వచ్చాం. ఇప్పుడు మొత్తం అరచకాలు, ఉష్క దందాలు నడుస్తాయి. రేపు రైతులు ఎంత ఇబ్బంది పడతారో, లోతుగా పోతే మన బోర్ల బావిల నీళ్ళు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి నాయకులు ఒక మాఫియా నడిపిస్తారు. తొర్రూరులో కూడా దందా నడిపిస్తున్నారు. నేను 10 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి ఈ దందాలు చేసిన వాళ్ళను, అక్రమాలను చేసిన వాళ్ళను, మాఫియా వాళ్ళను, సెటిల్మెంట్లనే దూరం పెట్టాను. జమై మొత్తం దందాలు నడిపిస్తున్నారు. ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీని, బీజేపీని ఓడగొట్టాలి. బీజేపీ కూడా వరంగల్ జిల్లాకి ఏం చేయలేదు, జీరో. అంటున్నా అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి నిలబెట్టుకొని పెంచారు, పెట్రోల్ ధర పెంచారు, నిరుద్యోగ యువకులకు ఇస్తానన్న మాట నిలబెట్టుకోలేదు, ఖాతాలు ఇస్తానని చేయలేదు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ చేయలేదు, కోచ్ ఫ్యాక్టరీ మూతపెట్టారు. మామూలు స్టేడియం నేను భూమి రాష్ట్ర ప్రభుత్వం భూమి కొనుగోలు చేసి ఇచ్చింది, ఇంతవరకు దాన్ని క్లియరెన్స్ అయ్యలేదు బీజేపీ. గిరిజన యూనివర్సిటీ 10 ఏళ్ళు నానబెట్టింది. అదే తీరుగా ఆంధ్రకు 17 మెడికల్ కాలేజ్ ఇచ్చింది, కానీ తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు. ఒక్కటి కూడా మనకి ఇంప్లిమెంట్ చేయలేదు. జాతరలు జాతీయ హోదా కల్పించాలని మేము చాలా సందర్భాలు చెప్పాం. దయచేసి వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వమే వరంగల్ బాగుపడ్డది, వరంగల్ జిల్లా బాగుపడ్డది. మేము మంజూరు చేసిన పనులే వాళ్ళు పూర్తి చేయలేకపోతున్నారు. తొర్రూరులో ఉదాహరణకు 250 కోట్లు మొత్తం గల్లీ గల్లీకి రోడ్లు మంజూరైంది, సగం పని అయిపోయింది, ఆపారు. కాంట్రాక్టర్ బెదిరించి ఆపారు.